విజయా ఇది నీ మంచి కోసం కట్టిన రక్ష రేపు నీ భర్త జీవితంలో చాలా గడ్డు కాలం అతన్ని ఎక్కడికి కదలకుండా చూడు వెళ్ళు మీరు ఇక్కడ అది సరిగాని ఈ పసుపు కుంకుమ ఈ అవతారం అసలు ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు ఈ మధ్య నీ ప్రవర్తన చాలా మారిపోయింది విజయ ఏంటిది ఇది అమ్మవారిచ్చిన రక్ష తీసేద్దామని వచ్చాను కానీ మనసు మనసొప్పలేదు నీకు రోజు రోజుకి చాదస్తం పెరిగిపోతుంది నేను ఇలా వదిలేస్తే ఊళ్ళో ఉన్న కాళ్ళన్ని కట్టుకునేలా అసలు వీటి వల్లే నువ్వు ఇలా తయారయ్యావు అవును నాతో ఒక మాటైనా చెప్పకుండా నువ్వు ఒక్కదాని ఎందుకు వచ్చావు ఒక్కదాన్నే రాలేదండి బాబాయ్ తీసుకొస్తే వచ్చాను బాబాయా నిన్ను వెతుక్కుంటూ మేము ముగ్గురం కలిసే వచ్చాం అవునమ్మా చాలా కంగారు పడ్డాం ఏంటోనండి నాకంతా అయోమయంగా ఉంది ఈ ద్వాదశ వెళ్లే వరకు మనం ఇక్కడే ఉందామండి అమ్మ దగ్గరుంటే నా మనసు కాస్త కుదుట పడుతుంది ఏమండి ఏంటి మిమ్మల్ని ఒకటి అడుగుతాను కోపం రాదుగా నాకెందుకు కోపం అరవరు కదా నేను అరిచేవాళ్ళ కనబడుతున్నానా అరుణ్ ఎవరండి ఇప్పుడు దాని గొడవ ఎందుకు దాని గురించి నన్ను ఎందుకు అడుగుతున్నావు చెప్పానుగా మీ కోపం వస్తుందని నాకు తెలుసు నువ్వెందుకు అడిగావు ఇది వరకే చెప్పాను దానికి నాకు ఏ సంబంధం లేదు చచ్చా దాని గురించి కాదండి అరుణ్ మీకు తెలుసు కదా తెలిస్తే నేను తెలుసుకుందామని అడిగాను చెప్పండి అరుణ్ ఎవరు అరుణ్ చాలా మంచిది కానీ చాలా మొండిది ఆ మొండితనమే లేకుంటే మంచి స్నేహితురాలు ప్రతిదీ తనకు నచ్చినట్టే ఆలోచిస్తుంది నచ్చిందే కావాలనుకుంటుంది లేకపోతే చావాలనుకుంటుంది ఒక రోజు నన్ను అర్జెంట్ రమ్మని చెప్పి ఎక్కడి నుంచి ఫోన్ చేసిందో తెలుసా రైల్వే ట్రాక్ మీద నుంచి రైల్వే ట్రాక్ రైల్వే ట్రాక్ మీద నుంచి ఏంటి మంగళగిరి బ్రిడ్జ్ కింద లెవెల్ క్రాసింగ్ రైల్వే ట్రాక్ మీద ఉన్నాను కాసేపట్లో ఈ ట్రాక్ మీద అమరావతి ఎక్స్ప్రెస్ వస్తుంది దానికంటే స్పీడ్ గా నువ్వు ఇక్కడికి వస్తేనే నన్ను కాపాడుకోగలవు లేకపోతే నేను బాయ్

నిన్న రాత్రి కల్లో నిన్న రెస్టారెంట్ కి రమ్మని చెప్పాను నువ్వు రానన్నావు అది కరెక్ట్ ఆ అని టెస్ట్ చేశాను ఐ వన్ ద డ్రీమ్ ఇస్ రాంగ్ రా టా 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 ఏమే వివేక్ గ్లామర్ చాలా నేటివిటీ ఉంటుంది కదే అతని తల్లో వంకి చాలా స్టైల్ గా ఉంటుంది బార సీజర్ సీజర్ ఎందుకు కత్తిరించుకోవడానికి నాకు తెలియదా మేడం థాంక్యూ మీరే వివేక్ వంకీ బాగుందని దాన్ని కట్ చేసిన వెంట్రుకలు కూల్ డ్రింక్ లో కలుపుకొని తాగండి ఇదిగో అందరికీ చెప్తున్నాను అతని కాపీ రైట్స్ లవ్ రైట్స్ టోటల్ గా వరల్డ్ రైట్స్ నావే ఎవరైనా కన్నెత్తి చూసారో మొత్తం కత్తిరిస్తానా అర్థమైందాసా టైం అవుతుంది అది ఇంకా రాలేదంటే ఒరే సుబ్బీ దాని సంగతి తెలిసి కూడా దానికి చెప్పకుండా ఈ పెళ్లి చూపులు ఏర్పాటు అబ్బరికి వెళ్ళిపోతాను కూర్చు కూర్చుంటారు అది వచ్చి ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చూసిందంటే ఇవాడి వాళ్ళకో మనకో మూడింది అది దోసకాయ పచ్చడి ఏమంటే నేను ఉల్లిపాయ పచ్చడి చేశానని నా గుండు పొరిగించేసి ఒరే నా మీద కోపంతో మీసం మెల్లేశావని నిద్రతో నేను మీసం కట్టాలి కొత్త తెచ్చుకోండి కూర్చోండి వచ్చింది చెప్పింది వెళ్ళింది ఆల్రెడీ మీ అమ్మాయి ఎవరో ప్రేమించిందంట

కాబోయే భార్యగా నేను గుప్తుల కాలం నాటిదా శాతవాహన కాలం నాటిదా నెత్తి మీద కుండు కాబట్టి గోలుకొండదే ఇది కొండపల్లిదిరా అది అలా అర్థం చేసుకో అర్థం చేసుకున్నా చాలా టైర్డ్ గా ఉందిరా మా నాన్న ఏదో పెళ్లి సంబంధం డిసైడ్ చేసి రేపు నిశ్చితార్థం అని చెప్పాడు అందుకే చెప్పుకుండా ఇక్కడికి వచ్చేసాను హై ఇది హాస్టల్ అల్లరి అవుతుంది అల్లరి అయితేనే మన పెళ్ళి అవుద్ది ఆహా మీ నాన్న పోలీస్ కంప్లైంట్ ఇస్తే జైల్లో ఏడేళ్లు మా బతుకు బ్లాక్ కలర్ అయిపోద్ది పొరే అసలు నీకది లేదు రా ఆమె బుద్ధి ఓహో మిడ్ నైట్ వచ్చాను అన్నం తినకుండా వచ్చాను ఏదైనా బిర్యానీ ఎవరైనా బుద్ధినా నీకు హలో మీ మిడ్ నైట్ ఫ్యామిలీకి మిడ్ నైట్ బిర్యానీ తెచ్చి సర్వెంట్ లా గనబడుతున్నానా అసలు నీకుందామా

రాత్రికి అదేం కుదరదు కానీ తెల్లారేదాకా శీలాన్ని కాపాడుకో తెల్లారాక ఓ అద్భుతమైన ట్రిక్ ప్లే చేసి దాన్ని బయటికి పంపించేస్తా అంతేరా లేడీ ఇన్నో ఫ్రెండ్ అవుటా